సో రాష్ట్ర బీజేపీకి కొత్త చీఫ్. సో కిషన్ రెడ్డిని క్యాబినెట్లకి తీసుకోవడంతో త్వరలో నియామకం. సో రేసులో డీకే అరుణ, అరవింద్ రఘునందనరావు సామాజిక సమీకరణ పరిగణలోకి నేతల చర్చలు జరుపుతున్న హైకమాండ్. సో చూసుకున్నాం కదా. సో ఇప్పటి వరకు ఇటు కిషన్ రెడ్డి రాష్ట్ర మన బీజేపీ రాష్ట్ర చీఫ్ గా ఇప్పటి వరకు కిషన్ రెడ్డి ఉన్నారు. అంటే గతంలో బండి సంజయ్ అతన్ని తీసి ఇటు కిషన్ రెడ్డిని చేపించారు. సో ఇప్పుడు కిషన్ రెడ్డి కేంద్ర మంత్రి పదవి దానికి దక్కడంతో సో తెలంగాణ కొత్త చీఫ్ వచ్చే ఛాన్స్ ఉన్నట్టు తెలుస్తుంది. ఆ చీఫ్ లో చాలా మందికి కొన్ని కొన్ని అపోహలు కావచ్చు. అంటే ప్రతి ఇప్పుడు గెలిచిన ఎంపీ ఎవరైతే 8 మంది ఉన్నారో అందులో ఇద్దరికి వచ్చేసి మిగతా 6 మంది ఎంపీలు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళందరిలో ప్రతి ఒక్కరు కూడా ఆశావాదులు ఉన్నారు. అండ్ ఇంకోటి కూడా వచ్చే ఛాన్స్, కేంద్ర మంత్రి పదవి మన తెలంగాణకు వచ్చే ఛాన్స్ ఉన్నట్టు కూడా కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. సో దాన్ని చూసాం. కానీ ప్రస్తుతం మాత్రం తెలంగాణ చీఫ్ గా ఎవరుంటారు అనేది ఒక పెద్ద ప్రశ్న. సో అందులో రేసులో డీకే అరుణ, అరవింద్, రఘునందన్ రావు కూడా ఉన్నారు. అండ్ అలాగే etela కూడా ఉన్నారు. అండ్ ఇటు కొండా విశ్వేశ్వరరెడ్డి కూడా ఉన్నారు. సో మిగతా ఆరుగురు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళందరూ కూడా ఉన్నారు. సో చూడాలి మనం ఎవరికి వస్తుంది, ఎవరికి దక్కే ఛాన్స్ ఉన్నదో అని చెప్పేసి చూడాలి. సో ఒకసారి అది బీజేపీ చీఫ్ గురించి ఇంకో దాంట్లో మంచిగా ఉంది, ఒకసారి అందులో చదువుదాం మనం. సో ఫుల్ బడ్జెట్ పై సర్కార్ ఫోకస్, శాఖల నుంచి బడ్జెట్ ప్రతిపాదనలకు తప్పించుకుంటున్న ఆర్థిక శాఖ, ఆదాయం ఖర్చుల లెక్కింపులపై ఆరా తీస్తున్న అధికారులు, గత 6 నెలల్లో ఆమ్దాని ఖర్చుల వివరాలు తీసుకుంటున్న ప్రభుత్వం, గ్యారంటీలకు అధిక కేటాయింపులు చేసేలా ప్లాన్, జూలై మొదటి వారంలో రాష్ట్ర బడ్జెట్ పెట్టేందుకు ఏర్పాటు. సో ఇట్లా అన్నమాట. So budget, full budget, so Telangana budget ఇప్పటికే చూసినా మనం చాలా వరకు తక్కువ ఉంటుంది, తక్కువ ఉంది, తక్కువ ఉంది అంటారు కాబట్టి సో ఇప్పుడు బడ్జెట్ లో ఏదైతే బడ్జెట్ ఉందో తెలంగాణ బడ్జెట్, సో దాంట్లో డబ్బులు సమకూర్చే దిశగా రాష్ట్ర సర్కారు పోతుంది అని చెప్పి తెలుసుకోవచ్చు. అండ్ ఏదైతే రాష్ట్రానికి సంబంధించిన ఖర్చులు కావచ్చు, ఆదాయం కావచ్చు, సో వీటన్ని పైన దృష్టి సాధించి అండ్ నెక్స్ట్ వచ్చే నెలలో బడ్జెట్ సమావేశాలు కూడా పెట్టాలి అని చెప్పేసి నిర్ణయించినట్టు జూలై మొదటి వారంలో బడ్జెట్ సమావేశాలు కూడా పెట్టేందుకు ఏర్పాటు చేస్తుంది అని చెప్పేసి ఇది ఒక న్యూస్ ఉంది. సో లోక్సభ ఎన్నికల కోడ్ ముగియడంతో రాష్ట్ర ప్రభుత్వం పూర్తి స్థాయి బడ్జెట్ పై ఫోకస్ పెట్టింది. ఈ మేరకు ఆర్థిక శాఖ అన్ని శాఖల నుంచి బడ్జెట్ ప్రతిపాదనలపై వివరాలు తెప్పించుకుంటూ రివ్యూలు చేస్తుంది. ఓటాన్ అకౌంట్ బడ్జెట్ కేవలం 4 నెలల కోసమే పెట్టుకున్నారు. జూలై నెలలో ఓటాన్ అకౌంట్ ముగుస్తుంది. సో ఎంతమంది చూసుకున్నాం మనం ఓటాన్ అకౌంట్ పెట్టుకున్నారు. సో అది కేవలం 4 నెలల కోసం పెట్టుకున్నారు. సో అది ఈ జూలై నెలతో కంప్లీట్ అయిపోతున్న నేపథ్యంలో సో కంప్లీట్ ఇప్పుడు మళ్ళీ కొత్త బడ్జెట్ పెట్టుకోవాలి అని చెప్పి నిర్ణయించుకున్నారు. దీంతో పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టేందుకు ప్రభుత్వం కసరత్తు మొదలు పెట్టింది. కేంద్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పాటు ప్రక్రియ కూడా పూర్తవడంతో త్వరలో పార్లమెంట్ లో పూర్తి బడ్జెట్ ను ప్రవేశపెట్టనున్నారు. తర్వాత రాష్ట్రంలో అసెంబ్లీ సమావేశాలు నిర్వహించి బడ్జెట్ ను పెట్టేలా ప్రభుత్వం ప్లాన్ చేస్తుంది. సో ఇట్లా అన్నమాట. సో త్వరలోనే ఇటు జూలైలో కూడా ఇటు కేంద్రంలో కావచ్చు, సో కేంద్రం తర్వాత అసెంబ్లీ చేసి అండ్ రాష్ట్రంలో కూడా బడ్జెట్ సమావేశాలు పెట్టేందుకు ఛాన్స్ కనిపిస్తుంది మనకి.